హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srihari. A P residential junior college admissions applications ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. APRJC సెట్ అని కూడా అంటారు దీన్ని అయితే. అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఒకటో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అవుతుంది. ఎండ్ డేట్ వచ్చేసి ముప్పై ఒకటి మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే మనకు అవకాశం ఉంటుంది మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి. గూగుల్ సెర్చ్ బార్లో వచ్చేసి ఏపీఆర్జేసీ అని మనం టైప్ చేసుకుందాం. ఏపీఆర్జేసీ అని హోమ్ పేజ్ అయితే మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. థర్డ్ ఆప్షన్ వచ్చేసి ఏపీఆర్జేసీ అప్లికేషన్ అనేది ఉంది కదా, మనం దాన్ని అయితే క్లిక్ చేసుకుందాం. మనకి ఇక్కడ A P residential junior college admissions applications అని కనిపిస్తుంది. ముందుగా మనం అయితే ఇక్కడ పేమెంట్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. అప్లయింగ్ క్లాస్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది మనకి. ఇక్కడ ఇంటర్ అనే ఆప్షన్ అయితే సెలెక్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి క్యాండిడేట్ నేమ్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థి పేరు అనమాట. నేమ్ అనేది మనం మిస్ మ్యాచ్ లేకుండా జాగ్రత్త అయితే ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి జెండర్ క్లిక్ చేసుకోవాలి. Next date of birth enter చేసుకుందాం. అలానే మనం క్యాండిడేట్ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ పది అంకెల మొబైల్ నెంబర్కి మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అదే నెంబర్కి మనకి ఓటీపీ రావడం జరుగుతుంది. వెరిఫై ఓటీపీ అని ఉంది కదా, మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, సిక్స్ డిజిట్ ఓటీపీ అయితే మనం ఇక్కడ దీంట్లో ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎస్ఆర్ నో పెట్టుకోవాలి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ కమ్యూనిటీ మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇక్కడ పేమెంట్ ఎంత చేయాలనేది మనం ఇక్కడ చూపిస్తుంది అనమాట, త్రీ హండ్రెడ్ చేయాలనేది. నెక్స్ట్ వచ్చేసి మనం ట్వెల్వ్ డిజిట్స్ ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలానే మనం క్యాప్చా కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి డిస్ప్లేలో కనిపిస్తున్న క్యాప్చా అయితే మనం ఎంటర్ చేసుకుందాం. టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం ఇక్కడైతే చదువుకొని మనం కింద accept and terms and condition tick mark అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ప్రొసీడ్ టు పేమెంట్ అయితే ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. మనం ఇక్కడ పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. త్రీ హండ్రెడ్ ఏటీఎం కార్డుతో కానీ నెట్ బ్యాంకింగ్తో కానీ మనం అయితే పేమెంట్ అయితే చేయాలి. పేమెంట్ చేసినది మనం అయితే ఒకటి ప్రింట్ అయితే తీసుకోవాలన్నమాట. Proceed to fill application option అయితే మనం క్లిక్ చేసుకోవాలి. క్యాండిడేట్ ఐడి అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే మనం ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేసుకోవాలి. క్యాప్చా ఎంటర్ చేసుకుందాం. ఇక్కడ మనం లాగిన్ పై క్లిక్ చేసినామంటే మనం అప్లికేషన్ ఫామ్లోకి అయితే మనం ఎంటర్ అవుతాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఫాదర్ నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే మదర్ నేమ్ కూడా ఎంటర్ చేసుకోవాలి ఇక్కడ మనం, ఫుల్ నేమ్. అలానే ఈమెయిల్ ఐడి కూడా ఇక్కడ ఇచ్చుకోవాలి మనం.
నెక్స్ట్ వచ్చేసి మనకి కింద అయితే ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. దాంట్లో ఎస్ఆర్ నో అనేది అయితే మనం మెన్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్స్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. డిస్ట్రిక్ట్ సెలెక్షన్ చేసుకోవాలి. అలానే మండల్ సెలెక్షన్ చేసుకోవాలి ఇక్కడ మనం. నెక్స్ట్ వచ్చేసి విలేజ్ సెలెక్షన్ చేసుకోవాలి ఇక్కడ మనం. డోర్ నెంబర్ మెన్షన్ చేసుకోవాలి ఇక్కడ మనం. స్ట్రీట్ నేమ్ కూడా ఎంటర్ చేసుకోవాలి అలానే మనం ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి pin code, area pin code అయితే మనం ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టడీ డీటెయిల్స్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది, సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఏ డిస్టిక్ అయితే చదివింటే ఆ డిస్టిక్ సెలెక్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం లాంగ్వేజ్ సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే మనం tenth class hall ticket number అయితే మనం ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. అలానే మనం ఇక్కడ గ్రూప్ అయితే సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎంపీసీ బైపీసీ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్ సెంటర్ డీటెయిల్స్ అయితే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాలి. డిస్టిక్ సెలెక్షన్ చేసుకోవాలి. ఎగ్జామినేషన్ మీడియం అయితే ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం పాస్పోర్ట్ అయితే మనం ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం డిక్లరేషన్ అయితే ఇక్కడ యాక్సెప్ట్ అబౌవ్ డిక్లరేషన్ అయితే టిక్ మార్క్ పెట్టుకోవాలి. ప్రివ్యూ ఫామ్ అని కొట్టినామంటే మనకి ఫామ్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇంతవరకు మనం అయితే టైప్ చేసిన ఫామ్ మొత్తం మనకి డిస్ప్లే చూపిస్తుంది అనమాట. ఫామ్ మొత్తం ఒకసారి అయితే మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఏమైనా మిస్టేక్ ఉన్నాయా ఏమన్నది అనేది చెక్ చేసుకొని మనం సబ్మిట్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. క్లిక్ here మీద అయితే మనం క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు వచ్చేసి క్యాండిడేట్ ఐడి అడుగుతుంది. అలానే మనం డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం క్యాప్చా కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. లాగిన్ పై క్లిక్ చేసినామంటే మనకి హోమ్ పేజ్ అయితే లాగిన్ అవుతుంది అనమాట. మనకి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అయితే స్క్రోల్ చేసినామంటే కింద ప్రింట్ ఆప్షన్ అనేది అయితే కనిపిస్తుంది. మనం ప్రింట్ అయితే ఇచ్చుకోవచ్చు. ప్రింట్ చేసుకొని మన దగ్గర అయితే ఒకటి పెట్టుకోవాలి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.